పీపీపీ మోడల్లో వెళ్తున్న మెడికల్ కాలేజీల గురించి మీరు ఏం మాట్లాడుతున్నారో ప్రజలందరికీ తెలుసు. ఢిల్లీలో మీ ఎంపీ పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో సంతకం పెడతారు, మీరు గల్లీలో వచ్చి రాజకీయాలు చేస్తారు, డ్రామాలు ఆడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇతర రాష్ట్రాల్లో కూడా పీపీపీ మోడల్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతున్నాయో ప్రజలందరికీ క్లారిటీ వచ్చింది. మరి ఈరోజు మీరు కోటి సంతకాలు కూడా పెద్ద డ్రామా. మీరు కోడి కత్తి డ్రామా ఆడడం తెలుసు, గులకరాయి డ్రామా ఆడిండే తెలుసు. ప్రజల్ని ఏ విధంగా డైవర్షన్ చేయాలో మీరు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని నమ్మారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు నమ్మి మోసపోయే పరిస్థితిలో లేరు. ఈ మెడికల్ కాలేజ్ విషయంలో మీరు ఏం చేశారు? నేను 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా, నేను 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చానన్నారు. మీరు ఏ మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు, ఎంత నిధులు ఖర్చు పెట్టారో ప్రజలందరికీ అర్థమయ్యేలా మా హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్తారు. మరి మీరు ఖర్చు పెట్టింది 1550 కోట్లు ఖర్చు పెట్టారు, అది కూడా కేంద్ర నిధులు ఖర్చు పెట్టారా తప్ప మీరు రాష్ట్రం తరఫున ఖర్చు పెట్టింది ఏమీ లేదు. మరి ఎంతమంది పోలీసులు, మీరు పోలీసులు బెదిరిస్తారు, రెవెన్యూ అధికారులు బెదిరిస్తారు, కాంట్రాక్టర్లు బెదిరిస్తారు, ప్రపంచ బ్యాంకుకు అప్పు ఇవ్వద్దని చెప్తారు, ఇతర పరిశ్రమలు పెట్టుబడిదారులు రావద్దంటారు. మీరు ఏమి చేసినా ఎవ్వరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు.